తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 44,50,000 మంది వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, బోధకాలు బాధితులు, వికలాంగులందరూ కూడా సెప్టెంబర్ 9వ తారీఖు నాడు లక్షలాది మందితోటి పేరేడ్ గ్రౌండ్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ మహాగర్జన జరగబోతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, ఇతర చేయూత పెన్షన్లు 2,000 నుంచి 4,000 రూపాయలు పెంచాలని, అదేవిధంగా పూర్తి వైకల్యం కలిగినటువంటి వారికి, కండరాల క్షీణత వారికి ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వము ఒక పెన్షన్ విషయంలోనే కాకుండా ఏదైతే మేనిఫెస్టో వికలాంగుల పెన్షన్, ఇతర డిమాండ్లు వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్రంగా కొనసాగించాలని, వికలాంగుల సహకార సంస్థను బలోపేతం చేయాలని సుమారు 28 డిమాండ్లు, 29 డిమాండ్ల మీద జూలై 1వ తారీఖు నాడు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారిని కూడా మేము కలవడం జరిగింది. నేటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ నిర్ణయం రాకపోవడంతో ఉద్యమాన్ని ఉధృతం చేయబోతా ఉన్నాం. సెప్టెంబర్ 9 లోపు వికలాంగుల పెన్షన్ తదితర డిమాండ్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం తాడోపేడో తేల్చుకోవాలి. లేనియెడల సెప్టెంబర్ 9వ తారీఖు నాడు హైదరాబాద్లో ఏది జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిదే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.